లంగా వండిలా కొత్త న్యూ గరం గరం వచ్చిన ఈరోజు స్టాక్.
అయితే వెరైటీ మంచి మంచి స్టాక్ ఉంది. ప్రైస్ కూడా చాలా బాగుంది.
చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. ఇంకా నీ సేల్స్కు కావాలి, ఇంకా నీకు ప్రైస్ తగ్గించేస్తా చూసుకో.
పెళ్లి సీజన్లో బాగుంటుంది చూడండి.
చాలా మంచి బంగారం ఉన్నది,
ఆహా, చాలా ఎల్లోలో ఎంత బాగుంది. గ్రీన్ కాన్సెప్ట్లో బార్డర్
ఎల్లో ఉన్నాయి, ప్లస్ నీకు గ్రీన్ చున్నీ. Wow surprise.
చూడండి, ఎంత హెవీ ఉంది ఇది.
ఇది మీనాకారి వచ్చిన, సిల్వర్ మీనాకారి వచ్చిన గోల్డ్లా. రీసెల్లరింగ్ చేయి మేడం, 500 600 పోతుంది.
ఈజీ ఈజీ
నువ్వు అన్ని రకాల గ్రూప్స్ వస్తుంది, గ్రూప్లో అది మా తీసి పెట్టే నీకు 500 150 200 నీకు గరబట్టే లాభం వస్తుంది మేడం.
ఇది కూడా మంచిగా ఉంది.
కొత్త కొత్త గరం గరం వచ్చిన ఈరోజు.
అవును, వన్ నెంబర్.
ఓకే, ఇది అన్న పెళ్లి సీజన్ అన్న, పెళ్లి సీజన్లో మా దగ్గర కొత్త డైలీ అప్డేట్ వస్తుంది స్టాక్.
అవును
ఇది నెక్స్ట్ చూసుకో మేడం, ఇది సిల్వర్ ఐటమ్ వచ్చిన నీకు సిల్వర్ కోటింగ్ వస్తుంది, మొత్తం సిల్వర్ వచ్చినది.
చూడండి, మీరు సిల్వర్ ఐటమ్
ఇది చాలా మంచి పెద్ద చున్నీ వస్తుంది నీకు.
పెద్ద.
ఓకే, ఫ్యాన్సీ వెరైటీ వచ్చిన నీకు పట్టు టైప్లో 1 గ్రామ్ గోల్డ్లా నీకు ప్రింట్ వస్తుంది, బార్డర్ వస్తుంది నీకు.
ఓకే, ప్రింటెడ్ మంచి
చాలా మంచి ఉన్నాయి, లేటెస్ట్ ఐటమ్ ఉన్నది. ఓకే, చాలా మంచి ఉన్నాయి. ఫస్ట్ వీడియో పెట్టిన చాలా మంచి రెస్పాన్స్ వచ్చిన అన్నది.
లంగా అయితే చాలా రకాలు తీసుకొచ్చారు వాళ్ళు.
లంగా ఉండింది చాలా మంచిది, చాలా గ్రేట్ ఐటమ్ ఉన్నది. మా దగ్గర కపడా గ్యారంటెడ్ కపడా
Hi viewers, welcome to my channel. ఈ రోజు వచ్చిన మనీ మదనీ శారీస్కి, మదనీ శారీస్లో ఇవాళ కూడా స్పెషల్లీ మనకు లంగా ఓనీస్ చూపిస్తున్నారండి. చాలా చాలా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఒకసారి సార్తో కూడా మాట్లాడుతుంది. హలో సార్, ఎలా ఉన్నారు
మంచిగా నువ్వు మంచిగా ఈరోజు అన్న చాలా మంచి మంచి కొత్త లెంగా వచ్చిన వీడియో షురూ చేయలేక లాస్ట్ దాకా చూపి స్కిప్ చేయలేవు.
సార్? ఓకే,
ఓకేనా, నీకు చాలా తక్కువ రేట్లో హోల్సేల్ రేట్లో పంపిస్తా నీకు. ఓకేనా, ఈ రోజు చూసుకో నీకు చాలా మంచి ఓన్లీ నీకు 999 పడుతుంది నాది, 999 పడుతుంది.
కేవలం 999.
చాలా మంచి హోల్సేల్ ప్రైస్లో నీకు తక్కువ రేట్ ఇస్తా నీకు. ఓకే, ఇది చూసుకో చాలా మంచి వచ్చినది, ప్యూర్ ఐటమ్ ఉన్నది.
అవునండి,
ఇది చున్నీ బి మంచి వస్తుంది నీకు, ఇది
చున్నీ కూడా ఉంది పెద్దగా చూడండి.
చాలా పెద్ద చున్నీ వస్తుంది నీకు చూసుకో. ఇది నీకు బ్లౌజ్ వస్తుంది. ఇంకా నీకు డిజైన్స్ కలర్ కావాలి చాలా వస్తుంది. ఇది వీడియో షురూ లేక లాస్ట్ దాకా చూపి నీకు నాలుగు నాలుగు కలర్స్ సెట్ వస్తుంది.
అచ్చా, ఫోర్ ఫోర్ పీసెస్.
ఇది చూసుకో మేడం. ఓకే, చాలా మంచి మంచి కలర్స్ వచ్చిన డిజైన్స్ వచ్చినా మాకు వీడియో కాల్ యా వాట్సాప్ మెసేజ్ చేయ, డైరెక్ట్ షాప్కు విజిట్ చేసిన ఇంకా చాలా మంచి. ఇంకా నీకు 999 అది పోచంపల్లి ఇస్తా నీకు. పోచంపల్లిలో అవి నీకు చాలా మంచి వచ్చిన.
పోచంపల్లిలో కూడా ఉంది.
ఇది మంచి బచ్చా ఉన్నది, బట్ట ఉన్నాయి మేడం, ఇది ప్యూర్ బట్ట ఉన్నది, చాలా మంచి ఉన్నది.
చాలా మంచి పట్టు ఉంది.
ఇంకా నీకు డిజైన్స్ కలర్ కావాలి మాకు వీడియో కాల్ యా వాట్సాప్ మెసేజ్ చేయి, నీకు చాలా మంచి మంచి వెరైటీ చూపిస్తాను నీకు. ఓకేనా, ఓన్లీ 999 ఇది.
999 ఓన్లీ. సార్ సింగిల్ కూడా తీసుకోవచ్చు, బల్క్.
సింగిల్ కావాలి సింగిల్ తీసుకో, బల్క్లా కావాలి ఇంకా నీకు ప్రైస్ తగ్గించేస్తా.
ఓకే అండి, చూడండి
ఓకే, నెక్స్ట్ వెరైటీ చూసుకో మేడం. ఇదేవి చాలా మంచి డిజైన్స్ వచ్చినది, మొత్తం నీకు ఫ్లవర్ డిజైన్స్ వస్తుంది, కొత్త డిజైన్స్ వచ్చిన ఈ వీడియోలో అవి చూసుకొని మాది మొత్తం కొత్త డిజైన్ లాంచ్ చేసిన.
డిజైన్, కొత్త డిజైన్.
ఓకే, ఇది నీకు బ్లౌజ్ వస్తుంది.
ఓకే చూడండి,
ఓకేనా, ఇంకా నీకు మా దగ్గర లెంగా తీసిన చున్నీ జాకెట్ ఫ్రీ వస్తుంది నీకు.
జాకెట్ కూడా మంచిగా ఉంది చూడండి.
మంచి వస్తుంది. ఇది ఓన్లీ నీకు 999 పడుతుంది మేడం. ఇది ఓన్లీ 999 పడుతుంది.
ఓన్లీ చూడండి బాగుంది.
ఇది 4 కలర్ సెట్ వస్తుంది మేడం. నీకు ఏ కలర్ కావాలి ఏ డిజైన్ కావాలి మాకు వీడియో కాల్ వాట్సాప్ మెసేజ్ చేయ, డైరెక్ట్ షాప్కు విజిట్ చేసి నీకు ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తా, ఓకేనా?
ఓన్లీ 999 చూడండి.
ఓన్లీ 999 పడుతుంది. ఇంకా నీకు డిజైన్స్ కలర్ చాలా వస్తుంది ఇది. ఓకే, ఇది 4 కలర్ సెట్ వస్తుంది ఇది.
మీరు చెప్తే చూడండి, 4 పీస్.
అది సెట్ కావాలి సెట్ చేస్తా నీకు, ఒకటి రెండు కావాలి ఒకటి రెండు చేస్తా నీకు, ఓకేనా?
ఓకే ఓకే అండి.
ఇది ఓన్లీ నీకు 999.
చివరి లైన్లో మంచి ఐటమ్ ఉంది చూడండి.
మంచి ఐటమ్ కొత్త జస్ట్ ఈ రోజు వచ్చిన గరం గరం చూసుకో మేడం.
అవును,
ఇది చాలా మంచి వచ్చిన ఇది. ఓకే, ఇది ఓన్లీ నీకు 1100 పడుతుంది మేడం. ఇది ఓన్లీ 1100 పడుతుంది ఇది.
1100 ఉంది, 1100 చూడండి. మంచి మంచి ఐటమ్,
మంచి మంచి ఇది ఈ రోజు కొత్త వచ్చిన మేడం. ఇది చూసుకో, పెద్ద చున్నీ వస్తుంది నీకు, ఓకేనా?
కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయి, మంచి వెరైటీస్.
ఇది ఓన్లీ నీకు 1100 పడుతుంది మేడం. ఇది 1100 పడుతుంది.
1100 ఓన్లీ చూడండి.
ఇది మోడల్కు నీకు 4 4 సెట్ వస్తుంది. 4 4 4 వాళ్ళు చేస్తా. ఇది అన్సెట్లా కావాలి నీకు 2 2 1 1 పీస్ బి కావాలి, హోల్సేల్ కావాలి నీకు పంపిస్తా, ఓకేనా?
సింగిల్ కూడా తీసుకోవచ్చు మీరు.
సింగిల్ బి కావాలి నీకు పంపిస్తా. ఇది ఓన్లీ నీకు 1100 పడుతుంది మేడం ఇది.
ఓకే చూడండి,
ఇంకా నెక్స్ట్ చూసుకో మేడం, ఇది కలంకారీలా కొత్త న్యూ డిజైన్స్ వచ్చిన క్రష్ మోడల్లా నీకు వాషబుల్ ఐటమ్ ఉన్నాయి, రఫ్ వాష్ ఏం ఖరాబ్ వస్తుంది లేవు.
కలంకారీ క్రష్ మంచిగా.
ఓకే, ఇది ఓన్లీ నీకు మేడం 1100 పడుతుంది. ఇది ఓన్లీ 1100 పడుతుంది ఇది నీకు.
ఇది 1100 ఓన్లీ.
ఓకే,
అంత మంచి చాలా గ్రాండ్ ఉంది చూడండి.
చాలా గ్రాండ్ ఉన్నాయి. ఇది మొత్తం చున్నీ వచ్చిన పెద్ద చున్నీ వస్తుంది నీకు.
అవును,
ఓకే, ఇది నీకు జాకెట్ వచ్చిన మేడం, జాకెట్లో అవి డిజైన్స్ వస్తుంది నీకు.
ఓకే చూడండి, జాకెట్లో కూడా డిజైన్ ఉంది.
చూసుకో, జాకెట్లో అవి డిజైన్స్ వచ్చిన అది నీకు 4 కలర్ చార్ట్ వస్తుంది ఇది. 1 2 3 4. ఓకే, ఇంకా నీకు డిజైన్స్ కలర్ కావాలి మాకు వీడియో కాల్ యా వాట్సాప్ మెసేజ్ చేయ, డైరెక్ట్ షాప్కు విజిట్ చేసి నీకు ఆల్మోస్ట్ వెరైటీ చూపిస్తా.
ఓకే చూడండి.
మా దగ్గర హోల్సేల్ మగ్గం వరకు బ్లౌజెస్ వస్తుంది చాలా చాలా. అది నీకు లాస్ట్లో చూపిస్తా. ఇంకా చాలా మంచి పెద్ద మాది హోల్సేల్ షాప్ ఉన్నాయి. నువ్వు రీసెలరింగ్ కావాలి, సేలింగ్ కావాలి తీసుకోపో, చాలా లాభం వస్తుంది నీకు.
అవునవును, చాలా లాభం.
ఇది ఓన్లీ నీకు 1100 పడుతుంది మేడం.
ఓకే అండి,
ఇది నెక్స్ట్ వెరైటీ చూసుకో మేడం. ఇది చాలా మంచి డిజైన్స్ వచ్చిన ఇది నీకు ఓన్లీ 1100 పడుతుంది మేడం.
1100 ఓన్లీ.
ఓన్లీ 1100 పడుతుంది. వైట్ కాంబినేషన్ వచ్చినా నీకు చాలా మంచి వస్తుంది, సూపర్.
వైట్
ఇది చూసుకో మేడం, చున్నీవి నీకు మస్తు చున్నీ ఇది. ఓకే, ఇది నీకు బ్లౌజ్, ఈ బ్లౌజ్లో అవి నీకు ప్రింట్ వచ్చినది చూసుకో మేడం.
ప్రింట్ వచ్చింది చూడండి.
ఈ వాషబుల్ ఐటమ్ ఉన్నాయి. ఇది నీకు సెట్ సెట్ వస్తుంది మేడం. సెట్లా నీకు అన్సెట్ కావాలి బి చేస్తా. ఇది ఓన్లీ నీకు మేడం 1100 అక్క. ఇది చాలా తక్కువ ప్రైస్, మంచి ప్రైస్, లాభం చేయాలి నీకు బస్.
చాలా తక్కువ ప్రైస్ ఉంది చూడండి. లాభం చేసుకో ఐటమ్ ఉంది.
నువ్వు సేల్స్ నీకు 1500 1600 పోతుంది, ఈజీ పోతుంది.
అవును, ఈజీ ఈజీ. ఓకే, మంచి ఐటమ్ ఉంది.
కపడా వాషబుల్, ఏం రఫ్ ఏం ఖరాబ్ వస్తుంది లేవు. ఇది గ్యారంటెడ్ మాల్ ఇది.
ఓకే
ఓకే, ఇండియన్ మాల్, చైనా మాల్ లేవు.
ఓకే,
ఇది ఓన్లీ నీకు 1100, ఓన్లీ 1100.
ఓన్లీ 1100.
ఇది చూసుకో మేడం, ఇది చాలా మంచి వచ్చిన. ఇది ఓన్లీ నీకు 1150 చేస్తా మేడం. ఇది చాలా మంచి ఉంది.
1150 ఇది కూడా.
ఫస్ట్ వీడియో పెట్టిన చాలా మంచి రెస్పాన్స్ వచ్చిన అన్నది.
లంగా ఓణి అయితే చాలా రకాలు తీసుకొచ్చారు ఇవాళ.
లంగా ఉండింది, చాలా మంచిది, చాలా గ్రేట్ ఐటమ్ ఉన్నది. మా దగ్గర కపడా గ్యారంటెడ్ కపడా, మార్కెట్లో డూప్లికేట్ కపడా లేవు. ఓకే చూసుకో, ఇది ఓన్లీ నీకు 1150 పడుతుంది.
మంచి ఐటమ్.
ఇది బ్లౌజ్.
ఓకే చూడండి,
మా దగ్గర లెహంగా తీసిన చున్నీ బ్లౌజ్ ఫ్రీ వస్తుంది నీకు.
ఫ్రీ వస్తుంది. మంచి క్వాలిటీ ఐటమ్ తీసుకొచ్చారు ఇవాళ.
క్వాలిటీ నెంబర్ 1 బ్రాండ్ మా దగ్గర. ఇది కలర్స్ బి మంచి మంచి English colour, Hindi colour, Malayalam, Telugu, మొత్తం ఇండియన్ కలర్స్ ఉన్నాయి.
అవును,
ఓకేనా? నీకు ఎన్ని కావాలి పంపిస్తా, ఒక్కటి కావాలి చేస్తా, సేల్స్కు కావాలి చేస్తా. మా దగ్గర ఈ రోజు చాలా మంచి లెంగాని స్టాక్ వచ్చిన చూసుకోది, మొత్తం లెంగాని సెక్షన్ ఉన్నాయి.
చాలా లంగా ఓణి స్టాకే ఉంది ఫుల్ ఉంది.
నీకు వీడియో కాల్ యా వాట్సాప్ మెసేజ్ చేయ, డైరెక్ట్ షాప్కు విజిట్ చేసి నీకు ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తా. ఇది ఏ రేట్ పడుతుంది నీకు?
ఓకే అండి.
ఓన్లీ 1150 రూపాయలు.
1150 రూపాయలు.
ఓన్లీ 50,
1150, 1150 only.
Only 1150. Next variety చూసుకో మేడం, ఇది ఫ్యాన్సీ వెరైటీ వచ్చిన నీకు పట్టు టైప్లో 1 గ్రామ్ గోల్డ్లా నీకు ప్రింట్ వచ్చింది, బార్డర్ వస్తుంది నీకు.
ఓకే, ప్రింటెడ్ మంచి.
చాలా మంచి ఉన్నాయి, లేటెస్ట్ ఐటమ్ ఉన్నది. ఓకేనా? ఇది నీకు ఏ రేట్ ఇస్తామా? ఓన్లీ 1600, ఓన్లీ 1600 పడుతుంది నీకు.
కేవలం 1600
సేల్స్కు కావాలి ఇంకా నీకు ప్రైస్ తగ్గించేస్తా కావాలి. షర్ట్ తీసినా ఇంకా నీకు ప్రైస్ తగ్గి పడుతుంది.
తగ్గితే పడింది, ఇంకా తగ్గించేసాను.
ఒక్కటే కావాలి ఇది రేట్ పడుతుంది. సేల్స్కు కావాలి ఇంకా తగ్గించేస్తాను నీకు, రీసేల్ వరకు తగ్గించేస్తాను నీకు.
ఇంకా రీసేల్ వాళ్ళు ఇంకా చాలా కాల్ చేసుకోండి, స్క్రీన్ పై నెంబర్ ఉంది.
స్క్రీన్ పై కాల్ చేయి, వీడియో కాల్ చేయి, ఆ గ్రూప్ జాయిన్ చేయి, అది నీకు 1600 పడుతుంది ఇది.
ఓకే చూడండి ఎంత బాగుంది, 1600
ఇది నెక్స్ట్ చూసుకో మేడం, ఇది సిల్వర్ ఐటమ్ వచ్చినా నీకు సిల్వర్ కోటింగ్ వస్తుంది మొత్తం సిల్వర్ వచ్చినది.
సిల్వర్ ఐటమ్
ఇది చాలా మంచి పెద్ద చున్నీ వస్తుంది నీకు.
చూడండి, పెద్ద చున్నీ.
ఓకే, ఇది చాలా మంచి వస్తుంది.
ఓకే చూడండి,
ఇది ఓన్లీ నీకు మేడం 1650 పడుతుంది, 1650 రూపాయలు పడుతుంది.
1650 ఓన్లీ.
ఇది పట్టులా నీకు క్రష్ వచ్చిన ప్లస్ అండ్ పట్టు క్రష్ ఇది చూసు.
క్రష్ ఐటమ్ ఉంది చూడండి.
ఓకే, ఇది నీకు 2 వెరైటీస్ వస్తుంది మేడం, గోల్డ్ వి వస్తుంది, సోనా చాంది రెండు ఉన్నది.
ఓకే చూడండి,
ఓకేనా? ఈ మోడల్లో నీకు గోల్డ్ వి వస్తుంది, నీకు సిల్వర్ వి వస్తుంది, నీకు గోల్డ్ బుట్టి రెండు వస్తుంది చూసుకో.
సిల్వర్ బుట్టి, గోల్డ్ బుట్టి రెండు.
ఇది బి ఏ రేట్ ఇస్తా మేడం నీకు? ఓన్లీ 1650 రూపాయలు, 1650.
ఇది కూడా 1650.
చాలా మంచి ఉన్నది రేట్, చాలా మంచి ఐటమ్ ఉన్నది ఇది చూసుకో. ఇంకా నెక్స్ట్ చూసుకో, చున్నీ వచ్చిన చున్నీ ఫ్రీ. మా దగ్గర లెహంగా తీసిన చున్నీ జాకెట్ ఫ్రీ వస్తుంది నీకు.
చూడండి, మంచి పెద్ద చున్నీ ఉంది చాలా.
పెద్ద చున్నీ 2.5 చున్నీ వస్తుంది, లాంగ్ చున్నీ వస్తుంది ఇది చూసుకో.
అవును, చాలా హెవీ చున్నీ.
ఓకే, హెవీ చున్నీ. ఇంకా నీకు డిజైన్స్కి 4-4 కలర్స్ వస్తుంది. నీకు వీడియో చాలా లంబా పెద్ద వస్తుంది, నీకు చూపించలేవు.
అవునవును.
షార్ట్లో నీకు ఒకటే ఒకటే వెరైటీకి ఒకటే ఒకటి చూపిస్తా. ఇంకా నీకు డిజైన్స్ కలర్ కావాలి మాకు వీడియో కాల్ వాట్సాప్ మెసేజ్ చేయి, డైరెక్ట్ షాప్కి విజిట్ చేసి నీకు ఆల్మోస్ట్ వెరైటీ చూపిస్తా. మా దగ్గర లెహంగా అనేవి చాలా వస్తుంది స్టాక్. ఇది చూసుకో, ఇది మీనాకారి వచ్చిన సిల్వర్ మీనాకారి వచ్చిన గోల్డ్లా.
చూడండి ఎంత హెవీ ఉంది. చూడండి
ఓకే, ఇది ఓన్లీ నీకు 1800 పడుతుంది. ఇది ఓన్లీ 1800 సిల్వర్ వచ్చినది నీకు 2500 పడుతుంది బయట తీసినాను.
1800 ఓన్లీ. చూడండి ఇంకా దీని బయట రేట్ అంటే 2500 అలా ఉంటుంది. అవును
మా దగ్గర ఏ రేట్ పడితే నీకు 1800.
చెప్తారు.
ఇంకా నీ సెట్ తీసినా ఇంకా నీకు ప్రైస్ తగ్గించేస్తా. ఓకే చూసుకో, పెద్ద చున్నీ పెద్ద వచ్చినది, చాలా మంచి బంగారం ఉంది.
చూడండి చాలా బాగుంది.
ఇది 4 కలర్ చార్ట్ వస్తుంది. ఇది మాకు వీడియో కాల్ వాట్సాప్ మెసేజ్ చేయి, నీకు ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తా.
ఓకే,
రెగ్యులర్ ఐటమ్ అది. ఇది చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మాకు ఇది పెట్టిన తర్వాత. ఓకే, ఇది ఓన్లీ నీకు మేడం షాకింగ్ చేస్తుంది నీకు ఓన్లీ 1800 చేస్తుంది.
ఇది కూడా 1800.
1800 స్టోన్ వచ్చినా ఇది చూసుకో, చున్నీ ఫ్రీ వస్తుంది నీకు.
మంచి స్టోన్ ఫుల్ హెవీ ఉంది బార్డర్. చున్నీ ఒక చూడండి మనకు చాలా ఉంది, మంచిగా ఉంది.
చాందిని చున్నీ అన్నమ్మా ఇది చూసుకో, చాలా మంచి చాందిని చున్నీ వచ్చిన ఇది ఓన్లీ నీకు 1800 పడుతుంది.
నెక్ పైన ఉంది 1800 ఉంది.
ఇది 1800 పడుతుంది. ఇంకా నెక్స్ట్ నీకు క్రష్ వచ్చిన క్రష్లో అవి చాలా లాంగ్ ఆర్డర్ వచ్చినది చూసుకో మేడం.
క్రష్లో కూడా చూడండి మంచి
మొత్తం ఇది ఈ వీడియోలో అన్న చాలా మంచి మొత్తం అప్డేట్ చేసిన డిజైన్స్.
చాలా బాగుంది.
ఇది ఓన్లీ నీకు 2250, 2250.
2250.
ఇంకా నీకు ఒక సేల్స్కు కావాలి నీకు తగ్గి చేస్తా. ఓకే, ఇది మొత్తం షోరూమ్ వెరైటీ. ఇది షోరూంలో తీసినా నీకు 5500 రేట్ ఉన్నది.
అవునండి, షోరూమ్ రేట్
మా దగ్గర ఏం చేస్తా, రీసేలర్కు సపోర్టింగ్ చేస్తా.
సగం రేట్
ఇంకా నీకు పెద్ద ఫ్యామిలీ ఉన్నాయి, పిల్లలు ఎక్కువ ఉన్నాయి, తీసే నీకు తక్కువ పడుతుంది. మంచి వెరైటీ
తక్కువ, మంచి వెరైటీ ఉంది, తక్కువ ప్రైస్ వస్తుంది చూడండి.
తక్కువ ప్రైస్లో. మాది వీడియోస్ బి వస్తుంది, ఆఫర్లో వస్తుంది.
మంచి ఐటమ్
ఓకేనా? ఇది చూసుకో మేడం.
చూడండి, ఇది చూడండి మంచిగా ఉంది, కలర్ కూడా చాలా బాగుంది.
ఇంకా మాది చూసుకో, చాలా మంచి కలర్ చూసుకో మేడం. ఇది చాలా మంచి పాపాపరి కలర్ ఉన్నది.
ఆహా, బాగుంది, చాలా బాగుంది.
ఓకే, ఇది 2250 ఇస్తా నీకు, 2250.
ఇది కూడా 2250.
చూసుకో మేడం, లంగా వండిలా కొత్త న్యూ గరం గరం వచ్చిన ఈరోజు స్టాక్.
ఇవాళ చాలా లంగా ఉండిలో అయితే వెరైటీ మంచి మంచి స్టాక్ ఉంది, ప్రైస్ కూడా చాలా బాగుంది.
చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. ఇంకా నీ సేల్స్కు కావాలి, ఇంకా నీకు ప్రైస్ తగ్గి చేస్తా.
చూడండి,
ఇంకా మా దగ్గర రీసెల్లర్ బి గ్రూప్ ఉన్నాయి మేడం.
అవును
డైరెక్ట్ హోల్సేల్ రేట్ పెట్టిన రీసేల్ గ్రూప్స్ తక్కువ అదే వస్తుంది. నీకు అక్కడ ఎక్కువ తీసినా నీకు ప్రైస్ తగ్గి చేస్తాను నీకు.
చూడండి మంచిగా ఉంది, చున్నీ బాగుంది.
ఓకే, మంచి అన్న బాయ్స్ క్యారెట్ ఉన్నాయి మొత్తం. ఓకేనా? ఇది ఏ రేట్ చేస్తానా? 2250. ఇది చూసుకోన్నా, ఇది మంచి వచ్చిన, ఇది చూసుకో.
చూడండి ఎంత హెవీ హెవీ మంచి మంచి తీసుకొచ్చారు.
మొత్తం హెవీ హెవీలా మొత్తం నాలుగు నాలుగు పీస్ కలర్స్ వస్తుంది. చార్మినార్ ఉన్నాయి, చార్మినార్కి 4 కలర్స్ వస్తుంది మా దగ్గర.
ఓకే చూడండి,
ఓకే, ఇది నీకు ఏ రేట్ చేస్తా? ఓన్లీ 2250.
చాలా తక్కువ ప్రైస్, సగం ప్రైస్ 2250. చాలా చాలా
షోరూంలో తీసినా నీకు 5000 6000 పడుతుంది.
అవునవును,
నీ దగ్గర పెళ్ళి ఉన్నాయి, సాడీ ఫంక్షన్ ఉన్నాయి, ఏ ఫంక్షన్ ఉన్నాయి మా దగ్గర కాంటాక్ట్ చేయి, మాది షాప్కు విజిట్ చేయి, తక్కువ తక్కువ పడుతుంది. నువ్వు బి హ్యాపీ, నీ రిలేషన్ వాళ్ళే బి హ్యాపీ. చూసుకో, చాలా మంచి బంగారం ఉన్నది,
పెళ్లి సీజన్లో బాగుంటుంది చూడండి మంచి మంచి. ఆహా, చాలా ఎల్లోలో ఎంత బాగుంది, గ్రీన్ కాన్సెప్ట్లో బార్డర్
ఎల్లో ఉన్నాయి, ప్లస్ నీకు గ్రీన్ చున్నీ. Wow, surprise, so beautiful colour madam ఇది చూసుకో.
చాలా combination చాలా బాగుంది.
ఓకే, ఇది ఓన్లీ 2250.
ఓకే, 2250.
ఇంకా నీకు డిజైన్స్ కలర్ కావాలి, మాది షాప్కు విజిట్ చేయ, వీడియో కాల్ చేయ, నీకు ఆల్మోస్ట్ వెరైటీ చూపించా. మొత్తం చూపించలేవు, మాకు టైం లేవు, మొత్తం వీడియో పెద్ద వస్తుంది.
అవునవును, అన్నీ శాంపుల్ శాంపుల్ చూపిస్తారు సార్.
శాంపుల్ శాంపుల్ ఒకటే ఒకటే చూపించిన నీకు. ఇది చూసుకో, ఇది చాలా మంచి ఉన్నది.
ఓకే
1 గ్రామ్ గోల్డ్ ఉన్నాయి, 5 గ్రామ్ గోల్డ్ ఉన్నది చూసుకో.
ఓకే చూడండి,
ఇది ఓన్లీ నీకు 2200, 2200.
కేవలం 2200.
ఇంకా నెక్స్ట్ నీకు 1 గ్రామ్ గోల్డ్. ఇది ఫస్ట్ వీడియోలో నీకు పెట్టిన ఏం రేట్ ఉన్నాయి? ఇది 3000 ఉన్నాయి. ఈరోజు ఏ రేట్ చేస్తా నీకు? ఓన్లీ 2250, 2250 ఆఫర్ ప్రైస్ ఉన్నది, షాకింగ్ ప్రైస్ ఉన్నది.
కేవలం 2250 ఇవాళ ఆఫర్ ప్రైస్లో ఇస్తుంది. చూడండి,
ఓకేనా? ఇది ఓన్లీ నీకు 2250 చేస్తా నీకు. ఇంకా నీకు చున్నీ ఫ్రీ.
చున్నీ కూడా ఉంది చూడండి,
ఇది చూసుకో, చున్నీ ఫ్రీ వస్తుంది.
చాలా పెద్ద చున్నీ.
చాలా పెద్ద చున్నీ వచ్చినా. ఇంకా నీకు డిజైన్స్ కలర్ కావాలి, మా దగ్గర చాలా స్టాక్ వచ్చినా మాకు వీడియో కాల్ వాట్సాప్ మెసేజ్ చేయ, డైరెక్ట్ షాప్కు విజిట్ చేయి. ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తా. మా దగ్గర 90% కస్టమర్ ఆన్లైన్ బుక్ చేస్తా మేడం.
అవును
మాది పాత షాప్ ఉన్న ఏం పొరపాటు వస్తుంది లేవు, పార్సల్ నీ దగ్గర కరెక్ట్గా వస్తుంది. ఇంకా పార్సల్ మిస్ వచ్చినా అదే వచ్చినా నీకు డబ్బులు రీఫండ్ పంపిస్తాను. ఓకేనా?
అవునవును, చాలా చెప్పినట్లు సార్ లంగా ఓణీస్ అయితే కొత్త వెరైటీ తీసుకొచ్చారు, చాలా రీజనబుల్ ప్రైస్.
కొత్త వచ్చినా అన్నకు అర్జెంట్ కాల్ చేసినా అర్జెంట్ వచ్చినా అన్న చాలా thank you, కొత్త స్టాక్ వచ్చినా అన్ని అక్కకు కొత్త స్టాక్ తొందర వచ్చినా మాకు బి హ్యాపీ, అక్కకు బి హ్యాపీ. ఓకే, చాలా బాగుంది.
అవునండి, చాలా బాగుంటుంది. స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు మీరు.
బల్క్లో కూడా తీసుకోవాలంటే కాంటాక్ట్ చేయండి తొందరగా, ఎందుకంటే లిమిటెడ్ ఆఫర్, లిమిటెడ్ స్టాక్ ఉంటుంది తొందరగా.
తొందర వస్తుంది నీకు. నీకు హైదరాబాద్ సిటీలో 1 గంటలో వస్తుంది, ఆంధ్ర తెలంగాణ 1 డేలో వస్తుంది. ఇంకా నువ్వు వేరే స్టేట్లో ఉన్నాయి సో నీకు 2 से 3 డేస్ పడుతుంది. ఓకేనా?
ఓకే చూడండి, లంగా ఓణీలు అయితే ఇంకా స్టాక్ చాలా ఉంది.
చాలా ఉన్నాయి మా దగ్గర.
ఓకే సార్,
ఇంకా నీకు లెంగాడిలా నీకు ఇది మగ్గం వర్క్ బ్లౌజెస్ కావాలి, అదే స్టాక్ వచ్చిన మా దగ్గర కొంచెం డిజైన్స్ వచ్చిన. ఓకేనా?
శాంపుల్ చూపిస్తుంది చూడండి.
శాంపుల్ నాకు ఓన్లీ 10 చూపించితా నీకు. ఇది ఓన్లీ నీకు 350 పడుతుంది మాది.
350 మగ్గం వర్క్లో కూడా చూడండి.
ఓన్లీ 350 రూపాయలు పడుతుంది.
ఎవరైనా మగ్గం వర్క్లో కావాలంటే తీసుకోవాలి.
మగ్గం వర్క్లా నీకు కావాలి తీసుకో, చాలా మంచి మంచి వచ్చిన. ఇది ఓన్లీ నీకు 350 రూపాయలు ఇస్తా. ఇది బి రీసెల్లరింగ్ చేయి మేడం, 500 600 పోతుంది.
ఓకే చూడండి, ఈజీ ఈజీ
నువ్వు అన్ని రకాల గ్రూప్స్ వస్తుంది, గ్రూప్లో అది మా తీసి పెట్టే నీకు 500 150 200 నీకు గర్బటే లాభం వస్తుంది మేడం. గర్బటే బిజినెస్ చేయాలి నువ్వు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, ఈజీ.
అది నీకు నువ్వు హ్యాపీ, అంకల్ హ్యాపీ, మొత్తం హ్యాపీ. ఇది చూసుకో, ఇది ఓన్లీ నీకు 350 పడుతుంది.
చూడండి
ఇది ఓన్లీ 350 రూపాయలు పడుతుంది ఇది
350 ఓన్లీ. చూడండి సార్ చెప్పినట్టు మీకు లంగా ఓణి ఉంది, మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంది, Pattu sarees ఉన్నాయి, చాలా ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయి.
మాకు. ఇంకా చాలా ఉంది. ఇది చూసుకో, ఇది 400 బర్సాత్కే డిజైన్ అయ్యి మేడం ఇది.
మీరు 400 400 ఇది చూడండి.
ఓకే, ఇది 400 ఓన్లీ. ఓకేనా? ఇంకా కొంచెం హెవీ కాలే, అది హెవీ చూపిస్తా. అది కొంచెం షార్ట్లా చూపించిన నీకు ఇది. ఓకే, చూపించే మేడం నీకు ఇది ఓన్లీ 750 పడుతుంది మేడం.
అవునవును చాలా బాగుంది చూడండి.
ఇది హెవీ వర్క్ వస్తుంది నీకు 750 రూపాయలు చేస్తా.
750 హెవీ ఉంది చూడండి,
ఇది షార్ట్లా కొంచెం నీకు 5 చూపించిన.
మగ్గం వర్క్. అవునవును,
ఇంకా డిజైన్స్ కలర్ కావాలి మాకు వీడియో కాల్ యా వాట్సాప్ మెసేజ్ చేయి, డైరెక్ట్ షాప్కు విజిట్ చేయి, ఆల్మోస్ట్ వెరైటీ నీకు చూపిస్తా.
కొత్త కొత్త డిజైన్, ఇది కూడా మంచిగా ఉంది.
కొత్త కొత్త గరం గరం వచ్చిన ఈరోజు.
అవును మగ్గం వర్క్.
ఓకే, ఇది అన్న పెళ్లి సీజన్ అన్న, పెళ్లి సీజన్లో మా దగ్గర కొత్త డైలీ అప్డేట్ వస్తుంది స్టాక్.
అవును
ఇంకా నెక్స్ట్ కొంచెం హెవీ వర్క్ వచ్చినా ఇది 900 పడుతుంది.
మీకు ఏదైనా
ఇది నీకు ఇది 900 పడుతుంది.
ఇది 900.
గల్లా చేంజ్ వస్తుంది నీకు, హెవీ వర్క్ వస్తుంది.
ఓకే హెవీ ఉంది చూడండి, మంచి వర్క్.
ఇది చిచ్చా డిజైన్ ఉన్నది చూసుకో. ఇది ఓన్లీ నీకు 900 ఇస్తా నీకు, ఓన్లీ 900.
ఎంత బాగుంది. 900 ఇది కూడా.
ఇంకా డిజైన్స్ కలర్ కావాలి మాకు వీడియో కాల్ యా వాట్సాప్ మెసేజ్ చేయి, డైరెక్ట్ షాప్కు విజిట్ చేయి, ఆల్మోస్ట్ వెరైటీని చూపిస్తా. మాది షాప్ జాయిన్ చేయి, గ్రూప్ జాయిన్ చేయి, ఇది ఛానల్ లైక్ చేయాలి, షేర్ చేయాలి.
అవునండి చూడండి, సార్ చెప్పినట్టు మనకు ఇప్పుడు లంగా ఓణి చూపించారు, అది కూడా ఆఫర్లో ఇచ్చారు, మగ్గం వర్క్ బ్లౌజ్ కూడా ఇచ్చారు.
మగ్గం వరకు ఆఫర్ ఇచ్చిన.
సో మీరు సింగిల్ బల్క్లో కావాలంటే ఇంకా చాలా తక్కువ చేసి తగ్గిస్తారు.
ఇంకా ప్రైస్ తగ్గించేస్తా నీకు, బల్క్లో ఆర్డర్ చేసిన ప్రైస్ తగ్గించేస్తా నీకు.
అవును, అందుకోసం స్క్రీన్ పైన నంబర్ ఉంది, నంబర్కి కాల్ చేయండి.
నంబర్ కాల్ చేయి, వీడియో కాల్ చేయి, షాప్కు విజిట్ చేయి, ఆల్మోస్ట్ వెరైటీ చూపిస్తాను నీకు. ఓకేనా మేడం?
చూడండి ఓకే, వీడియోలో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
Left hand I love my India madam.
Thank you.